రామాపురంలో శారద అనే పెద్దావిడ ఉండేది. ఆవిడ భర్త ప్రసాద్ ఆ ఊళ్ళోనే చిన్నా చితకా పనులు చేసుకుంటూ సంపాదించేవాడు. కానీ ఎక్కువ మొత్తంలో డబ్బులు సంపాదించేవాడు కాదు. శారదా ప్రసాద్ల కొడుకు రమేష్ ఏ పని పాట లేకుండా ఉండేవాడు. తమ కొడుకుని చూసి ఆ తల్లిదండ్రులిద్దరూ లోలోపల చాలా బాధపడుతూ ఉండేవారు. అలా ఒకరోజు, ఏమి శారదా, నా కొడుకు గొప్ప ఉద్యోగం చేసి మనల్ని చూసుకుంటాడని అనుకున్నానే, కాని నా ఆశ తీరలేదు. ఆన్ని దారిలోకి నువ్వు తీసుకొస్తావనుకుంటే నువ్వు పట్టించుకోవటం లేదు. ఈ వయసులో కూడా నేను ఇలా చిన్నా చితకా పనులు చేసి సంపాదించడం అవసరం అంటే, నా తోటోళ్ళంతా వాళ్ళ కొడుకుల సంపాదనతో హాయిగా ఇంట్లో ఉండి తింటున్నారు. నేను మాత్రం బయటికెళ్ళిట్ట కష్టపడుతున్నాను.
ఏవండి, నేనే తప్పు చేశానండి. అది గారాబం చేసి చెడగొట్టేశా. ఎట్టవుతుందని అనుకోలేదండి, అనుకోలేదు.
ఇప్పుడు బాధపడేం లాభం? మనం చెయ్యాల్సింది మనం చేద్దాం. ఆడికైతే పెళ్లి చేసేద్దాం. అప్పుడైనా దారిలోకి వస్తాడేమో చూద్దాం.
ఉద్యోగం లేదు, పని పాట లేదు, వాడికి పిల్లని ఎవరెత్తారండి?
ఇస్తారే ఇస్తారు. ఇంటికి ఆడపిల్ల భారం అనుకునే వాళ్ళు ఉంటారుగా, అట్టాంటోళ్ళ కోసమైనా మనం చూడాలి.
అలాంటి పిల్ల దొరుకుతుందా మనకి?
ఎందుకు దొరకదు, తప్పకుండా దొరుకుద్ది. నేను ఆ పనిలోనే ఉన్నాను. నువ్వు కూడా ఇక మీద దాని గురించే చూడు, సరేనా? అవతల నాకు చిన్న పనుంది, వెళ్ళొస్తాను. అన్నట్టు చలి బాగా ఎక్కువగా ఉంటుంది ఈ మధ్య. నువ్వు సాయంత్రం దాకా ఎక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే ఉండు. నీ మంచి కోసమే చెప్తున్నాను
అట్టాగేనండి, మీరు కూడా చలికి ఇబ్బంది పడకుండా ఇంటికొచ్చేయండి
అంటూ ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత శారద కూడా తన పక్కింటి రామక్క ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి రామక్క హాయిగా కూర్చొని తింటూ ఉంటుంది. అది చూసి శారదకు నోరూరుతుంది. ఇంతలో రామక్క,
ఏంటి శారదా ఇలా వచ్చావేంటి? పంచదార ఏమన్నా కావాలా? అదేం లేదు లెక్క, నీతో కాసేపు మాట్లాడిపోదామని వచ్చాను. నువ్వేంటి ఇట్ట తింటున్నా? ఏమైంది నీకు? ఈరోజు చాలా హుషారుగా కనిపిస్తున్నావే. అదేం లేదులే, నా కొడుకు కోడలు తీర్థయాత్రలకు వెళ్ళారు. వెళ్తూ వెళ్తూ నాకు వంటలు చేయడానికి ఒక అమ్మాయిని పనిలో పెట్టెళ్ళారులే. ఆ అమ్మాయి వంటలు భలే చేస్తుందనుకో, నువ్వు కూడా తిని చూడు, రుచి అద్భుతంగా ఉంటుంది
అంటూ శారదని కూడా తినమంటుంది రామక్క. ఇక అదే మంచి సమయం అనుకుని శారద కూడా తినటం ప్రారంభిస్తుంది.
ఆహా, అద్భుతంగా ఉన్నాయి. ఆ అమ్మాయి ఎవరో గాని చాలా బాగా చేసేసింది. ఆ అమ్మాయి మరెవరో కాదు, నా కోడలికి కావలసిన అమ్మాయి. తన పేరు అనామిక. ఇప్పుడే పిలుస్తానుండు. అమ్మా అనామిక, అనామిక, ఇలా రామ్మా.
అలా రామక్క అనామికను పిలవగానే అనామిక వంటగదిలో నుంచి మరికొన్ని ఆహార పదార్థాలు తీసుకొని వస్తుంది.
ఇదిగో ఈ అమ్మాయి అనామిక, నా కోడలికి చెల్లెలవుతుంది. వీళ్ళమ్మా నాన్న ఈ అమ్మాయిని అసలు పట్టించుకోరు. ఎదిగిన ఆడపిల్ల కదా, పెళ్లి చేద్దామన్న ఆలోచనే వాళ్ళకి లేదు. వీళ్ళ అన్న ఉన్నాడు, వాణ్ణి మాత్రం బాగా చూస్తారు. ఆడపిల్ల కదా, అందుకే వారికి అంత చులకన. పాపం వాళ్ళింట్లో ఉంటే వాళ్ళ నాన్న రోజు ఏదో ఒకటి అంటూ తిడుతూ ఉంటాడట. అందుకే నా కోడలు అనామికని ఇక్కడికి తీసుకొచ్చేసింది. ఎలాగో వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళారు కదా, అప్పటి వరకు నాకు తోడుగా ఇక్కడే ఉంటుంది. అమ్మాయి చూడ్డానికి ఎంత లక్షణంగా ఉందో. పాపం మంచోళ్ళకే ఆ దేవుడు ఇట్టాంటి శిక్షలేస్తాడు. కన్నాళ్ళే కష్టపెడుతుంటే ఇక ఆడపిల్ల మాత్రం ఏం చేసుద్ది? అనామిక, నీకు బాధగా అనిపించదమ్మా? నాకేమీ బాధగా ఉండదండి, ఎందుకంటే అలవాటు చేసుకున్నాను కదా. కన్నీళ్ళే నా నేస్తాలు, కష్టాలే నా తోబుట్టువులు
అంటూ అనామిక కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక అప్పుడే శారద అక్కడికి వెళ్ళి అనామికని హత్తుకొని ఓదార్చుతుంది, కన్నీళ్లు తుడుస్తుంది.
రామక్క, ఈ క్షణమే నాకు ఒకటి అనిపిస్తుంది. అది నీకు చెప్పాలో చెప్పకూడదో తెలియట్లేదు, కానీ చెప్పేస్తున్నాను. అనామికని నా కోడలు చేసుకుందామని అనుకుంటున్నాను రామక్క, మీరేమంటారు? అరే శారద, ఇంకేమంటానే, సంతోషంగా ఎగిరి గంతులు వేయాలని అనిపిస్తుంది. అనామిక వెళ్ళిపోతే ఇంత రుచిగా వంటలు ఎవరు చేస్తారని ఆలోచించేదాన్ని. ఇక ఇప్పుడైతే తను పక్కింట్లోనే ఉంటుంది కదా, ఎంచక్క కావలసినప్పుడు చేసుకుని తినొచ్చు. నీ నోట్లో పంచదార పొయ్యాలే శారద. ఎంతకే అనామికకి ఇష్టమా కాదా?
అలా శారద అనగానే అనామిక సిగ్గుపడుతూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది. అనామికని చూసి శారద రామక్క ఇద్దరూ నవ్వుకుంటారు. ఓ 2 వారాల తర్వాత శారద కోడలిగా అనామిక ఆ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అనామిక రమేష్ల జంటను చూసి అందరూ నవ్వుకుంటారు. ఇక ఊరి పెద్ద మనిషి రంగయ్య అందరి ముందే శారదని ఇలా అంటాడు. ఏంటి శారద, ఎందుకు పనికిరాని నీ కొడుక్కి పెళ్లి చేశావు? ఆ అమ్మాయిని చూస్తేనేమో లక్షణంగా ఉంది, నీ కొడుకేమో మొరటోడు. వాళ్ళిద్దరూ ఎలా ఉంటారో ఏంటో.
ఇక చాలా ఆపండి. ఎవరైనా సరే భార్యలు రాకముందు బలాదురు తిరుగులు తిరుగుతూ ఉంటారు. భార్య వారి జీవితాల్లో అడుగు పెట్టాక అన్నీ మారిపోతాయి.
రే రమేషు, ఇట్లాంటి వాళ్ళ మాటలు పట్టించుకోకురా. ఇంక నీకు పెళ్ళయింది, ఏదైనా ఉద్యోగంలో చేరి ఇలాంటోళ్ళందరికీ బుద్ధి చెప్పరా. చాలామంది నోర్లు మూయించాలరా నువ్వు.
ఇవన్నీ మాట్లాడడం ఎందుకు ఇప్పుడు? కొత్తగా పెళ్ళైద్ది, వాళ్ళు ఇప్పుడే అనబాకండి. అమ్మా అనామిక, ఇలా మాటలు ఏం పట్టించుకోబాక. మీ గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. నేను వంటలన్నీ చేశాక అప్పుడు పిలుస్తాలే, తర్వాత వద్దురుగాని.
అలా శారద చెప్పగానే అనామిక అక్కడి నుంచి వెళ్తుంది. గదిలోకి వెళ్ళిన తర్వాత రమేష్ మౌనంగా ఉంటాడు. రమేష్ బాధపడుతున్నాడని గ్రహించిన అనామిక,
మీరేం తప్పు చేశారని అలా బాధపడుతున్నారు? వాళ్ళ మాటలేం పట్టించుకోకండి.
నిజం చెప్పాలంటే నేనే చాలా పెద్ద తప్పు చేశాను అనామిక.
ఇప్పటి వరకు ఏ పని నేర్చుకోలేదు. ఊళ్ళో బలాదూరు తిరుగులు తిరిగాను. ఇకనైనా నేను మారాలి.
బాధపడకండి, నేను వచ్చాను కదా, మనం ఏదో ఒకటి ఆలోచన చేద్దాం. ముందు మీరు కాసేపు పడుకోండి.
అనామిక అలా అనగానే రమేష్ పడుకొని నిద్రలోకి జారుకుంటాడు. ఇక అనామిక వంటగదిలోకి వెళ్తుంది.
నువ్వేంటమ్మా వంటగదిలోకి వచ్చావు? నేను చేస్తానుగా. మరేం పర్వాలేదు అత్తయ్య, నేను చేస్తానుగా
అంటూ అనామిక వంటలు చకచకా చేసేస్తుంది. ఇక ఆ రోజు రాత్రికి కూడా వేడివేడి భోజనాలు చేస్తుంది. అందరూ కూర్చొని కడుపు నిండా తింటారు. అప్పుడే అనామిక తాను తీసుకున్న నిర్ణయం గురించి చెప్తుంది.
వంటలు ఎలా ఉన్నాయి మావయ్య?
అద్భుతం అమ్మా, ఈ చలికి వేడివేడిగా నీ వంటలు తింటంటే ఎంత బావుందో.
నా కోడలు వంటలు అదరగొట్టేత్తది, తనకు సాటి ఎవరూ లేరు. అత్తయ్య, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, నేను మా ఆయన కలిసి ఒక వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు చలికాలం, చాలా తీవ్రంగా చలి వస్తుంది. గతంలో నేను ఒక హోటల్లో పనిచేశాను. అక్కడ చలికాలంలో మటన్ పాయ అమ్మేవాళ్ళు. చాలామంది ఆ మటన్ పాయాని ఎగబడి కొనేవాళ్ళు. చలికాలంలో మటన్ పాయ తింటే ఆరోగ్యంగా చాలా మంచిది కాబట్టి రోజు వందలాది మంది వచ్చి తీసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు నేను నా భర్త కలిసి అదే వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాం. ఈ విషయం ఆయనకు కూడా నేను ఇంకా చెప్పలేదు. మీ అందరికీ ఒకేసారి చెప్దామని ఇలా చెప్తున్నాను. ఏమంటారు?
అనామిక అలా చెప్పగానే శారదా ప్రసాదులు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. రమేష్ మాత్రం మౌనంగా ఉంటాడు. కాసేపటి తర్వాత శారద,
చాలా సంతోషం తల్లి, నీ భర్తనే గెలిపించాలని అనుకుంటున్నాం. ఆ విషయం మాత్రం మాకు అర్థమైంది.
ఇప్పటిదాకా వాడేదన్నా పని చెయ్యాలని అనుకునేవాళ్ళం. మమ్మల్ని చూస్తాడని కాదమ్మా, ఆడి కాళ్ల మీద ఆడు నిలబడాలని. మా వల్ల గాల, అది నీతో సాధ్యమవుతుంది. సంతోషం తల్లి, నువ్వనుకున్నట్టుగానే చెయ్యి. ఎంతకీ వాడికి ఇదంతా ఇష్టమో కాదో కనుక్కున్నావా? నాన్నా, ఈ రోజు నుంచి నేను నా భార్య చెప్పినట్లు చేయాలనుకుంటున్నాను. రమేష్ అలా అనగానే అనామిక చాలా సంతోషిస్తుంది. ఇక ఆ మరుసటి రోజే తెల్లవారుజామునే నిద్రలేచి మటన్ పాయా చేయటం మొదలు పెడతారు అనామిక రమేష్. తమ ఇంటి ముందు ఆ మటన్ పాయ అమ్మటం ప్రారంభిస్తారు.
అత్తయ్య, మావయ్య, ముందు మీరు మటన్ పాయ తీసుకోండి. ఇట్ట ఇవ్వమ్మా.
ఆహా, చలికి వేడివేడిగా ఈ మటన్ పాయ ఖచ్చితంగా తిని చూడాలి అంటూ ప్రసాద్ శారద ఇద్దరూ మటన్ పాయ తీసుకుంటారు. ఆ రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ చలిలో మటన్ పాయ తింటంటే భలే ఉందమ్మా. ఒక్కసారిగా ఎక్కడా లేని హుషారొచ్చేసిందనుకో.
అవునండి, రుచి అమోఘం, అద్భుతం.
నానా, అమ్మా, ఈ విషయాన్ని మీరు అందరికీ చెప్పాలి. అప్పుడే కదా మన మటన్ పాయని కొనటానికి ఊళ్ళో వాళ్ళందరూ వస్తారు
అదెంతసేపు నాన్న, నేను నాన్న అట్టా వెళ్ళి అందరికి చెప్పేసి వస్తాం
అంటూ శారదా ప్రసాదులు ఇద్దరూ ఊళ్ళోకి వెళ్ళి అందరికీ చెప్పొస్తారు. కాసేపటి తర్వాత అప్పుడే అక్కడికి చలికి వణుకుతున్న ఆ ఊరి పెద్ద మనిషి రంగయ్య, ఆ పక్కింట్లో ఉండే రామక్క మరికొంతమంది వస్తారు. మటన్ పాయ తీసుకుంటారు. దాన్ని రుచి చూసిన రంగయ్య, వారెవ్వా, ఏం రుచి, ఏం రుచి! అమ్మా అనామిక, అదరగొట్టావు. ఈ మటన్ పాయాకు నీకు ఎంత డబ్బిచ్చినా తక్కువే.
ఆహా, రోజు ఈ మటన్ పాయ ఈ వేళకి తింటే చలి కూడా పారిపోద్ది.
మంచి వ్యాపారమే మొదలుపెట్టావు అనామిక.
ఇది నా వ్యాపారం కాదు, మా ఆయన నాది ఇద్దరం కలిసి ఈ వ్యాపారం ప్రారంభించాం.
ఏమయ్యా రమేషు, ఆలస్యంగా మొదలుపెట్టినా అద్భుతం చేశావనుకో, ఇంక నీకు తిరుగుండదులే. భార్య వచ్చిన వేళ విశేషం. ఆ లక్ష్మీదేవి నీ జీవితంలోకి వచ్చేసింది. ఇక నీకు అన్నీ శుభాలే. అలా అందరూ రమేష్ అనామికల్ని మెచ్చుకుంటారు. మటన్ పాయా ద్వారా రోజూ మంచి ఆదాయం వస్తుంటుంది. ఆ డబ్బులు చూసి అందరూ సంతోషిస్తారు. ముఖ్యంగా ప్రసాద్ అయితే కన్నీళ్లు పెట్టుకుంటాడు.
మావయ్య, ఇక మీరు పనిలోకి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ మటన్ పాయ వ్యాపారమే చేసుకుందాం, అలాగే బ్రతుకుదాం మావయ్య. చలికాలమైనా వర్షాకాలమైనా ఏ కాలమైనా ఈ మటన్ పాయకి మంచి ఆదరణ ఉంటుంది. ఆరోగ్యానికి ఇది ఎంతో మంచిది. అందుకే దీన్ని అందరూ తీసుకుంటారు.
అమ్మా అనామిక, నీకు చేతులెత్తి మొక్కాలనిపిస్తుందమ్మా. నిజంగా నువ్వు మా ఇంటి మహాలక్ష్మివమ్మా. అలా ఆ కుటుంబం అంతా అనామికాని పొగడ్తలతో ముంచెత్తుతారు. ఇక రమేష్ తన భార్య అనామిక చెప్పినట్టు చేస్తూ మటన్ పాయ వ్యాపారంలో మంచి ఆదాయం పొందుతారు. వాళ్ళు విజయం సాధిస్తారు. ఆ ఊళ్ళో ఆ కుటుంబానికి మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఇది వాళ్ళ కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
శారద నిద్రలేచినప్పటి నుండి ఆ పరమేశ్వరుడి నామాన్ని జపిస్తూనే ఉంటుంది. శివ శివ అని అనుకుంటూ అన్ని పనులు చేసుకుపోతుంది శారద. కార్తీక మాసంలో ఉదయాన్నే చన్నీటి స్నానం చేసి తులసి చెట్టుకు పూజ చేసింది శారద. ఊళ్ళో అందరిళ్లలో కోడళ్ళు కల్లాపి జల్లి ముగ్గులేస్తున్నారు. వాళ్లని చూసిన శారద,
శివయ్యా, ఏమిటో నా బతుకిలా అయిందేంటయ్యా? శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారుగా, మరి నా ఇంట్లో మాత్రం ఇలా చేశావేంటయ్యా?
శారదలా అనుకుంటూ ఉండగా అక్కడికి పక్కింటి పారిజాతం వచ్చింది. శారదని చూసి నవ్వుతూ పారిజాతం,
ఏంటత్తయ్యా మీలో మీరే మాట్లాడేసుకుంటున్నారు? ఈ రోజు నుండి శివారాధన చేస్తూ కార్తీక పూజ చేస్తారా? అవునమ్మా పారిజాతం, ఆ శివయ్య భక్తిలో తరించాలి కదా. అంతకంటే ఈ జీవితానికి ఇంకేమైనా ఉంటుందా చెప్పు? నా మాట విని ఈ వయసులో అవన్నీ చేయడం మానేసుకోండి. అసలే చలి చంపేస్తుంది. ఈ చలికి రోజు మీరు నిద్రలేచి చన్నీటి స్నానం చేసి పూజ చేస్తే ఎలా? మీ ఆరోగ్యం పాడవుతుంది కదా. అందరిళ్లలో ముసలి వాళ్ళున్నారు, వాళ్ళంతా మీలాగా చెయ్యాలనుకోవట్లేదు కదా. వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోండి. చూడమ్మా, అసలే కార్తీక మాసం, శివారాధనలో ఉన్నాను, అందుకే నిన్నేమీ అనలేకపోతున్నాను. వెళ్ళమ్మా వెళ్ళు, ఇక నుండి వెళ్ళు, నా భక్తి నాది.
అలా పారిజాతాన్ని అనగానే కోపంగా మొహం తిప్పుకుంటూ వెళ్తుంది పారిజాతం. వెళ్తూ వెళ్తూ,
దీనికేం తక్కువ లేదు, ఇంట్లో ఉండే కోడల్ని బాగు చేసుకోవాల్సింది పోయి ఇలా పక్కింటి కోడళ్ళని అంటుంది.
అలా పారిజాతం అనుకుంటూ వెళ్ళిన తరువాత శారద తనపాటికి తాను ఇంట్లో పనులు చేసుకోవటం మొదలెడుతుంది. ఇక తులసి మొక్క ముందు గంగాజలంతో చల్లుతూ ఓం నమఃశివాయ మంత్రాన్ని జపిస్తోంది. మరోవైపు ఇంట్లోని గదిలో తన కోడలు అనామిక దుప్పటి కప్పుకొని ఫోన్ చూసుకుంటూ ఉంది. పక్కనే ఉన్న రమేష్ నిద్రలేచి,
అలా బద్ధకంగా ఉంటే ఎలా అనామిక? వెళ్ళి అమ్మకి సాయం చేయొచ్చు కదా. కార్తీక మాసంలో పూజలు చేస్తే మంచి జరుగుతుందంట.
హోయబ్బో, మిగిలిన రోజుల్లో పూజ చేస్తే అస్సలు పనికి రాదనా మీ ఉద్దేశం? అయినా పొద్దు పొద్దున్నే ఆ చలికి బయటికెళ్లాలంటే నాకిబ్బందిగా ఉంటుంది. నేను అస్సలు వెళ్ళను.
ఈ జన్మకి నువ్వు మారవు. నిన్నే రోజు కట్టుకున్నానో అప్పటి నుండి నా తలరాతే మారిపోయింది.
అయితే నేను మార్చి రాయమంటారా?
ఏంటి?
మీ తలరాత మార్చి రాస్తానంటున్నా. అలా అనామిక చెప్పడంతో కోపంగా రమేష్ గది నుండి బయటికెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అక్కడికి శారద వస్తుంది. దుప్పటి కప్పుకొని ఉన్న అనామికని చూసి,
అమ్మాయి అనామిక, అమ్మాయి, కార్తీక మాసం మొదటి సోమవారం, లేచి స్నానం చేసి దీపం పెట్టాలమ్మా.
అయ్యో అత్తయ్య, అసలు దీపాలెందుకు వాడతారో తెలుసా మీకు? ముందు రోజుల్లో ఈ కరెంట్ ఉండేది కాదు. అందుకని రాత్రి సమయంలో చీకటి ఉండకుండా దీపాలు పెట్టేవాళ్లు. కానీ మీరేమో రోజూ ఆ దేవుని ముందు దీపాలు పెట్టమని అంటున్నారు. పగటిపూట దీపం పెట్టడం ఎందుకు చెప్పండి?
కనీసం నిద్రలేచి స్నానం చేసి ఆ తులసి మొక్క చుట్టూ ఒక్క ప్రదక్షిణమైనా చెయ్యమ్మా. అలా చేస్తే నీ భర్తకి దీర్ఘాయుష్ వస్తుంది.
అది కూడా అబద్ధమత్తయ్యా, నేను నమ్మను. ఈ రోజుల్లో అందరూ నిండు నూరేళ్లు ఎక్కడ బతుకుతున్నారు చెప్పండి? అందరూ ఏదో ఒక రోగం వచ్చి చస్తుంటేను. అంతెందుకు, మీ విషయానికే వస్తాను. మావయ్య గారు నూరేళ్లు బతకలేదుగా. మీరన్ని పూజలు చేసినా లాభం లేకుండానే పోయింది. అనవసరమైన విషయాలపై నేను శ్రద్ధ పెట్టాలనుకోవట్లేదు. అలా అనామిక అనడంతో శారద ఇంకేం మాట్లాడకుండా మౌనంగానే అక్కడి నుండి వచ్చేస్తుంది. ఇక కార్తీక మంగళవారం రానే వస్తుంది. ఆ రోజు శారద నిష్టగా స్నానం చేసి పూజ ప్రారంభిస్తుంది. పూజ గదిని మొత్తం దీపాలతో అలంకరిస్తుంది. ఇక నిద్రలేచి వచ్చిన అనామిక తన అత్తని చూసి, ఇదేంటత్తయ్యా పూజగది మొత్తం దీపాలతో నింపేశారు?
ఈరోజు కార్తీక మంగళవారం కదా, ఇలా చేస్తే మంచిదమ్మా. ఆ శివయ్యకి దీపాలంటే చాలా ఇష్టం. దీపారాధన చేసి మనసారా ఆయన్ని మొక్కితే వరాలిస్తాడమ్మా.
ఏంటో అత్తయ్య మీరు ఇన్ని దీపాలు పెట్టటం వల్ల వాతావరణం ఎంత పాడవుతుందో తెలుసా మీకు? ఇక వరాల సంగతికొస్తే ఆ శివయ్యని ఈ గది నిండిపోయేంత నగలివ్వమని వరమడగండి, అప్పుడు మీరు చెప్పింది నమ్ముతాను నేను.
దీపం పెడితే వాతావరణ కాలుష్యం కాదమ్మా, అలా చేయటం వల్ల శాంతి లభిస్తుంది. ఇక భక్తిని ఎప్పుడూ పరీక్షించకూడదమ్మా, మనసారా భక్తి చూపించగలగాలి. అదే మన కర్తవ్యం.
అయితే అందరికీ అలా శాంతి లభిస్తున్నట్టయితే ఈ లోకంలో పోలీసులెందుకున్నారు? చట్టాలెందుకున్నాయి? పొద్దు పొద్దున్నే నా బుర్ర తినకండత్తయ్యా మీరు. అలా హేళనగా మాట్లాడుతుంది అనామిక. శారద మాత్రం తన పాటికి తను పూజ చేసుకుంటుంది. ఇక ఆ మరుసటి వారం ఒకరోజు ఉద్యోగం ముగించుకొని ఇంటికి చిరాకు పడుతూ వస్తుంది అనామిక. ఇంటికొచ్చిన భార్యని రమేష్ పలకరిస్తాడు.
ఏంటనామిక, ఈరోజు కాస్త తొందరగానే ఇంటికొచ్చేసావు? మొహమేంటలా పెట్టావు? ఏమైంది?
బాగానే ఉన్నాను కదా, నా మొహం నేనెలా పెడితే మీకేం బాధ? ఇంటికొస్తే చాలు ప్రశ్నల మీద ప్రశ్నలేసి తల తింటారు మీరు.
రేయ్ నాన్నా, తను ఉద్యోగం చేసొచ్చింది కదా, అలా విసిగించకు. కాస్త విశ్రాంతి తీసుకోమ్మా అనామిక.
ఆ విషయం మాకు తెలుసు, మీరేం స్వామీజీలా చెప్పాల్సిన అవసరం లేదు. అలా అని కోపంగా తన గదిలోకి వెళ్తుంది అనామిక. ఇక ఆ రోజు రాత్రి భోజనం కూడా చెయ్యదు. అలాగే నిద్రపోతూ ఉంటుంది. సరిగ్గా నిద్రపట్టదు. రాత్రిపూట ఇంటి బయటకొచ్చి చూస్తుంది. అప్పటికే దీపాలు పెడుతూ ఉంటుంది శారద. తన అత్తని చూసి, అత్తయ్య, మీకసలు విసుగనేదే ఉండదా? ఇలా ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు.
చూడమ్మా, భక్తితో ఏ పని చేసినా అది ప్రశాంతతనే ఇస్తుంది. విసుగనేది అస్సలు అనిపించదు తల్లి. ఈరోజు నువ్వు చాలా చిరాగ్గా ఉన్నావు. కాసేపు ఆ తులసి చెట్టు దగ్గర కూర్చుని ఆ దీపాన్నే చూడు. తర్వాత ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది.
ఇక శారద అలా చెప్పగానే అనామిక వెళ్లి తులసి చెట్టు వద్ద కూర్చుంది. అప్పటికే చలిగాలులుండడంతో అక్కడ ఎక్కువసేపు ఉండలేకపోతుంది. వెంటనే అక్కడి నుండి వంటగదిలోకెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే రకరకాల ప్రసాదాలు చేసి ఉంచింది శారద. ఇక టిఫిన్ తినడానికొచ్చిన అనామిక వాటిని చూసి, ఏంటత్తయ్యా ఇదిల్లనుకుంటున్నారా లేక సత్రం అనుకుంటున్నారా? మీకు తినాలనిపిస్తే ఇలాంటివి ఎన్నో చేసుకుని తినండి, అంతేగాని దేవుని పేరు చెప్పి ఇలా చెయ్యకండి. సర్లే, ఈ పూట టిఫిన్కి బదులు నేను కూడా ఇవే తినేస్తాను.
అయ్యయ్యో వద్దమ్మా, ఇప్పుడే తినకూడదు. ఈ ప్రసాదాల్ని స్వామికి సమర్పించిన తరువాత మనం తినాలి.
అంటే ఏంటి, ఆ విగ్రహాలు తింటాయా ఇప్పుడు? ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో ఆ శివుడే వస్తాడంటారు. ఒకవేళ ఆ శివుడే వచ్చాడనుకుందాం, అప్పుడు ఈ ప్రపంచమంతా ప్రసాదాలు చేసుంచుతారు కదా, వాటన్నింటినీ ఆ శివుడు తింటాడా? అంత పొట్ట ఉందా శివుడికి? అవన్నీ ఎవరో పుస్తకాల్లో రాసినవి మాత్రమే, నిజంగా దేవుడే లేడత్తయ్యా అంటూ అనామిక అక్కడున్న ప్రసాదాలన్నీ తినేస్తుంది. కోడలి ప్రవర్తన కాస్త బాధగా అనిపించినా ఏమీ మాట్లాడకుండా ఉండిపోయింది శారద. ఇక కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు రానే వస్తుంది. ఆ రోజు శారద ఎంతో నిష్ఠతో పూజ మొదలెడుతుంది. ఇంటి ముందు పూలతో అలంకరిస్తుంది. నూనె దీపాలు వెలిగిస్తుంది. పెద్ద పెద్దగా శివనామాలు చెప్తూ ఉంటుంది శారద. ఆ మాటలకి నిద్రలేస్తుంది అనామిక. అబ్బబ్బా, ఛీ! రోజూ ఈవిడదొక గోలైపోయింది నాకు. ఆవిడ నిద్రపోదు, మమ్మల్ని నిద్రపోనివ్వదు. ఏంటో ఈ కర్మ. ఇప్పుడే వెళ్ళి ఈవిడ సంగతేంటో చూస్తాను అని కోపంగా నిద్రలేచి గది నుండి బయటకొస్తుంది. అలా వస్తూ వస్తూ కాలు జారి కింద పడిపోతుంది. అదే సమయంలో నూనె డబ్బా మీద పడింది. ఇక దొర్లుకుంటూ వెళ్తుండగా నూనె దీపంపై పడింది. శరీరమంతా మంటలు వ్యాపిస్తాయి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని సాయం కోసం అందరినీ అరుస్తుంది అనామిక. కాపాడండి, కాపాడండి, నేను మంటల్లో చిక్కుకున్నాను. అయ్యో, నన్ను కాపాడండి, ఒక్కరైనా లేరా? ఈ మంటలు తట్టుకోలేకపోతున్నాను. అత్తయ్యా, అత్తయ్యా, ఎక్కడున్నారు? రండత్తయ్యా. అనామిక అలా అరుస్తుంటే ఇక అప్పుడే అక్కడికి శారద వస్తుంది. మంటల్లో చిక్కుకొని ఉన్న అనామికపై అక్కడే పూజ గదిలో ఉన్న చెంబడు నీళ్లు పోస్తుంది. వెంటనే మంటలన్నీ ఆరిపోతాయి. నన్ను కాపాడారు. మీరు రాకుండా ఉండుంటే నేను మంటల్లో కాలిపోయేదాన్ని.
చూడమ్మా, శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ఆ శివయ్యని మనసారా వేడుకో, నీకంతా మంచే జరుగుతుంది.
అలా శారద అంటుండగా తలుపు చప్పుడైంది. అటువైపు అనామిక చూసేసరికి తలుపు తెరుచుకుని శారద వస్తూ ఉంది. ఇక అనామికని చూసిన శారద అక్కడికెళ్ళి,
ఇదిగోనమ్మా, ఈ ప్రసాదం తీసుకో. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, ఉదయాన్నే ఆ శివయ్యని దర్శించుకొని వస్తున్నా. నా కోడలు కొడుకు చల్లగా ఉండాలి తండ్రి, వాళ్ళకి ఏమీ కాకూడదు అని మొక్కుకొని మనసారా శివయ్యని పూజించొచ్చానమ్మా.
అలా శారద చెప్తుంటే అనామిక షాక్ అయింది. మొహమంతా చెమటలు పట్టేశాయి. విషయమంతా తన అత్తకి చెప్పింది. శారద ఆశ్చర్యపోయింది.
అయ్యో తల్లి, నువ్వెంత పుణ్యం చేసుకున్నావమ్మా. సాక్షాత్తు ఆ శివయ్యే నీ దగ్గరికి వచ్చాడు, నిన్ను కాపాడాడు. నేనక్కడ పూజ చేశానా, ఇక్కడ నిన్ను కాపాడాడు. ఎంత అదృష్టం చేసుకున్నావమ్మా నువ్వు.
అవునత్తయ్యా, ఇప్పుడే నాకు అర్థమవుతుంది. నేను చేసిన తప్పేంటో నాకు తెలిసొచ్చింది. ఇకపై నేను కూడా ఆ శివయ్య భక్తిలో తరిస్తాను. నాకున్న ఈ సోమరిపోతుతనాన్ని ఇప్పుడే వదిలేస్తున్నాను. నేను కూడా మీ మార్గంలోనే ఆ శివయ్యకి పూజ చేసి తరిస్తాను.
అలా అనామిక చెప్పడంతో శారద చాలా సంతోషిస్తుంది. ఇద్దరూ ఆ రోజు రాత్రి గుడికి వెళ్లి శివయ్య దర్శనం చేసుకుంటారు. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అంటూ స్మరిస్తారు. ఇక అప్పటి నుండి పూజలు చేస్తూ ఇంటి వాళ్ళని సంతోషంగా చూసుకుంటుంది అనామిక.